జై శాకంబరీ దేవి, జై జై శాకంబరీ దేవి.
శాకంబరీ దేవి కథ చెప్పుకుందాం, శ్రద్ధగా వినండి. పూర్వకాలంలో దుర్గాసుడైన రాక్షసుడు గురువుగారిచే తెలుసుకున్నట్ట, భూలోకంలో మనుషులు భక్తులు చేసేటువంటి పూజలు పునస్కారాల వల్ల దేవతలకి హవిస్సు వెళ్తుందయా, అందుకని దేవతలు బలంగా ఉంటున్నారని తెలుసుకున్న దుర్గాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి భూలోకంలో ఉండే ప్రజలందరూ కూడా వారి మంత్రములు స్తోత్రములు మంత్రములు మర్చిపోవాలని వరం కోరుకున్నట్ట. ఆ విధంగా బ్రహ్మ వరం వల్ల భూలోకంలో భక్తులందరూ కూడా ఈ స్తోత్రాలని మంత్రాలని అన్ని కూడా పూజలు మర్చిపోయారటండి. ఆ మర్చిపోవడం వల్ల దేవతలకి వెళ్ళాల్సిన హవిర్భాగాలు అందక, దేవతలు వర్షాలు కురిమించక, పంటల పండక, పాడి పంటలు లేక ప్రజలు అస్తవ్యస్తమైపోయారటండి. అప్పుడు అమ్మలగన్నయమ్మ దుర్గామాత యొక్క సన్నిధిలో ఉన్న పూజారి గారు అమ్మని గట్టిగా వేడుకున్న, అమ్మ దుర్గాదేవి రక్షించమ్మా అని అన్నట్ట. వెంటనే ఆ దుర్గాదేవి శాకంబరి విఖ్యాతం తన్మే నామ భవిష్యతి అని అమ్మవారు శాకాంబరి రూపం దాల్చిందటండి. అమ్మవారు శరీరం నుంచి అనేక రకాల కూరగాయలు విశేషంగా అమ్మవారి నుంచి వచ్చాయటండి. అది తీసుకున్న ఆ పూజారి గారు వెంటనే అక్కడ ఆ శాకాంబరి అమ్మవారికి కదంబం అనే ప్రసాదం తయారు చేసి అమ్మకు నివేదన చేశారట. అది వెంటనే ఆ దుర్గాదేవి ప్రత్యక్షమై భూ కింద ఉన్న దుర్గాఘాట్ దగ్గర ఆ దుర్గాసుడైన రాక్షసుని ఎరానా ప్రజల్ని ఇంత ఇబ్బంది పెడతావా అని చెప్పి సంహరించింది. ఆ విధంగా దుర్గాసుడైన రాక్షసుని జగజ్జనని లోకపావని సంహరించిన రోజు శాకాంబరి అవతరించిన రోజు. కావున భక్తులారా, దుర్గాదేవి యొక్క అవతారమే శాకాంబరి. మీ గ్రామంలో ఉండే దేవతలకి, గ్రామ దేవతలందరికీ కూడా అమ్మవారికి శాకాంబరి అలంకారం వేయండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని శాస్త్రం చెప్తుంది. శాకాంబరి మాత అనుగ్రహం ప్రజలందరి మీద సుఖ సంతోషాలతో ఉంటూ ఈ ఆషాఢమాసం జయప్రదంగా సాగాలని కోరుకుంటున్నాం. జయం. గుంటూరు నగరం ఆరగ్రహారంలో వెంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో చక్కని అలంకరణ జరుగుతూ ఉంది. చూడండి భక్తులారా, మన అమ్మవారి పేరే భ్రమరాంబ తల్లి. ఆ తల్లి వారిని చక్కగా సేవిస్తే మన జన్మ ధన్యమవుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి.